Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇప్పుడైతే ఒక బెస్ట్ అవుట్ ఆఫ్ వేస్ట్ అయితే చూపిస్తానండి. అంటే ఇది మనకి మా ఇంటి గేటుకి ఫ్లెక్సీ కట్టారనమాట. ఒక స్కూలుకు సంబంధించి అడ్వర్టైజ్మెంట్ ఫ్లెక్సీ అనమాట. దాన్ని యూజ్ చేసి నేనైతే ఒక డివోషనల్ craft అనేది రెడీ చేసుకున్నాను. ముందుగా క్లీన్ చేసేసుకున్నాను అనమాట ఆ ఫ్లెక్సీ బోర్డుని, వైట్ బోర్డ్ అనమాట. ఇది నేను రీసెంట్గా సప్త శనివారాల వ్రతం అయితే చేశాను కదా, దానికోసమని craft అయితే రెడీ చేసుకున్నాను అనమాట. నాలుగో వారంలో ఉన్నప్పుడు నేను మొదలు పెట్టానమాట. ఏడో వారానికైతే పూర్తయిందనమాట. నిదానంగా చేసుకుంటూ వచ్చాను. అప్పుడప్పుడు కొంచెం కొంచెం చేశానమాట. ఓపిక ఉన్నప్పుడల్లా అలా ఇంట్రెస్ట్గా కూర్చుని చేశానమాట. అండ్ ఫస్ట్ అయితే ఒక ప్యాకింగ్ పేపర్ ఉంటుంది కదా, గోల్డ్ ప్యాకింగ్ పేపర్ అయితే పేస్ట్ చేసేసాను. పేస్ట్ చేసిన తర్వాత దీనికోసం నేను వన్ రూపీ కూడా ఖర్చు పెట్టలేదు. అన్నీ ఇంట్లో ఉన్న మెటీరియలే, పాత మెటీరియల్ ఉన్నాయన్నమాట. ఆ మెటీరియల్ అంతా యూజ్ చేసి చేశానన్నమాట. ఇది రెగ్జాల్ షీట్ అంటారు. దీంతో అదివరకు నేను ఫ్లవర్స్ లాగా చేశానన్నమాట. ఆ రెగ్జాల్ షీట్ అనేది ఇంట్లో మిగిలిపోయింది. ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఈ రెగ్జాల్ షీట్లో నే తో నేను ఫ్లవర్స్ అయితే ప్రిపేర్ చేశానన్నమాట. ఆ షీట్ కొంత ఇంట్లో ఉందన్నమాట. సో ఆ ఫ్లవర్స్ ప్రిపేర్ చేయడం కూడా నేను మీకు ఫర్దర్ వీడియోస్లో చూపిస్తాను. అండ్ ఈ కలర్ పేపర్స్ వచ్చేసి మౌర్యావి యాక్టివిటీ పేపర్స్ అనమాట, వాటిని యూజ్ చేశాను. సో ఇంట్లో అవైలబుల్గా ఉన్న అన్ని కలర్ పేపర్స్ అయితే తీసుకున్నాను. అయితే craft చేసేటప్పుడు ఏది యూజ్ చేస్తాను అనేది నాకు కూడా ఐడియా లేదనమాట. అండ్ ఫస్ట్ ఇదైతే కేక్ బేస్ కింద ఇస్తారు కదా మనకి, కార్డ్బోర్డ్ లాంటిది, సో అదనమాట. దాంతో ఒక సర్కిల్ లాగా గీసుకుని శంకుచక్రనామాలు అయితే గీస్తున్నానమాట. ఇప్పుడు వచ్చేసి ఇది చక్రం అనమాట. చక్రం కోసం ఇట్లాగా నాకు చిన్న బొమ్మ కనబడితే పెద్దది గీసేయగలను, పెద్దది చూసి చిన్నదిగా గీసేయగలను అనమాట. ఫ్రీ హ్యాండ్తో మెజర్మెంట్ కూడా నాకు అవసరం లేదు, ఫ్రీ హ్యాండ్తో చక్కగా గీసేస్తాను నేను. నాకు చిన్నప్పటి నుంచి కూడా అదే అలవాటు అనమాట. సో ఇప్పుడైతే అవుట్లైన్ గీసుకుని దాని మీద ఈ రెగ్జాల్ షీట్ షేపు అయితే కట్ చేసి ఇట్లాగా పెట్టుకున్నానమాట అతికించుకోవడం కోసం. ఇప్పుడు శంకు అనేది గీసుకుంటున్నాను అనమాట. దీనికి కూడా నేను ఎటువంటి మెజర్మెంట్ అయితే లేదు, జస్ట్ ఒక స్మాల్ పిక్ చూసి గీసేసుకుంటున్నాను అనమాట. ఫ్రీ హ్యాండ్ ఇట్లాగా. నెక్స్ట్ వచ్చేసి నామాల కోసం కూడా గీసుకుని రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఆ రెగ్జాల్ షీట్ని కట్ చేసేసాను.
చూసారు కదా, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. మనకు ఇంట్రెస్ట్, క్రియేటివిటీ ఉంటే ఇట్లాంటివి ఎన్నైనా తయారు చేసుకోవచ్చు. మనకి ఇంట్లో అందుబాటులో ఉన్న మెటీరియల్తోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. చార్ట్ షీట్, కలర్ పేపర్స్ ఏవైనా యూజ్ చేసుకోవచ్చు. మన ఇష్టం, అది మన క్రియేటివిటీని బట్టి ఉంటుంది. ఇక్కడ ఇంకా నామాలు అయితే గీస్తున్నాను అనమాట. నెక్స్ట్ ఇప్పుడు ఆ రెగ్జాల్ షీట్ని కట్ చేసేసాను కదా, ఆ మూడింటిని అయితే ఫెవిస్టిక్ యూజ్ చేసి పేస్ట్ చేసేస్తున్నాను. చూసారు కదా, చెయ్యకముందే ఎంత బాగుందో, చక్కగా శంకుచక్రనామాలు చక్కగా కనబడుతుందన్నమాట. సో ఈ మధ్యకాలంలో అయితే నేను చేయలేదు క్రాఫ్ట్స్. అండ్ నెక్స్ట్ ఇది నా బ్లౌజ్కి స్టిక్ చేసుకోవడానికి తెప్పించుకున్నానమాట. సో దాన్ని అయితే ఇక్కడ చక్రం మధ్యలో పేస్ట్ చేస్తున్నాను. అలాగే ఇప్పుడు నామాల దగ్గర కూడా ఫెవిస్టిక్ అంటించి గ్లిట్టర్ పౌడర్ అని ఉంటుందన్నమాట. ఇవి కూడా ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి నా దగ్గర. Blue, gold, green and red colour అయితే ఉన్నాయన్నమాట. సో అవన్నిటిని యూజ్ చేసి గ్లిటర్ని అయితే పేస్ట్ చేసేస్తున్నాను అనమాట. ఇలాగా ముందు ఫెవిస్టిక్ రాసుకుని గ్లిటర్ పౌడర్ని యాడ్ చేసి కాసేపు ఆరనిచ్చిన తర్వాత ఈ షీట్ని దులిపినట్లయితే ఎక్స్ట్రా ఉన్నది పడిపోతుంది. అండ్ దానికి కావాల్సినంత దానికి పేస్ట్ అయిపోతుంది అనమాట. ఇలాగ నా దగ్గర ఉన్న కలర్స్ అన్నిటినీ కూడా యూజ్ చేస్తున్నాను. ఇలా ఎప్పుడో నేను craft చేసినప్పుడు మిగిలినవి అనమాట ఇవన్నీ కూడా కలర్స్. వీటిని ఒక డబ్బాల్లో పోసి స్టోర్ చేసి ఉంచుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా నేను twenty years back fashion designing చేసినప్పుడు మెటీరియల్ అనమాట. ఆ మెటీరియల్ ఇప్పటికీ అట్లాగే ఉన్నాయి ఇంట్లో. అప్పుడప్పుడు పిల్లలకి మధ్యలో కావాల్సినప్పుడు యూజ్ చేసేదాన్ని. స్కూల్ యాక్టివిటీస్ కోసం లేసులు ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట.
ఇంకా అలా.
అన్నిటినీ యూజ్ చేసి నాకు తోచినట్టుగా నా ఇంట్రెస్ట్ని బట్టి, నా క్రియేటివిటీని నా మైండ్కి పొదును పెట్టి ఇవన్నీ యూజ్ చేసి చేశానన్నమాట. ఇంకా చక్రాలు లాంటివి ఇలా వీల్స్ లాంటివి ఉన్నాయన్నమాట, గ్లిట్టర్ లాగా మెరుస్తున్నాయి. సో వాటిని ఇలాగా చక్రంకి చుట్టూతా పేస్ట్ చేసేసానమాట ఫెవిస్టిక్ యూజ్ చేసి. వీడియోలో కొంచెం డిస్టర్బెన్స్ అయితే ఉండొచ్చు, ఏంటో ఇవాళ ఎక్కువ మంది వస్తున్నారు ఇళ్ళమ్మట అమ్మేవాళ్ళు. సో నెక్స్ట్ అయితే ఇంకా లేస్ ఉంది కదా, అది ఈ చక్రంకి చుట్టూతా అతికిస్తున్నానమాట. మొత్తం ఫినిష్ అయ్యాక అయితే లుక్ అయితే చాలా బాగుంది. సింపుల్గా మన ఇంట్లో ఉండే వాటితో ఇలా చక్కగా తయారు చేసుకోవచ్చు. ఎంతైనా మన చేత్తో మనం తయారు చేసుకున్న దానికి చాలా ఆనందం అనిపిస్తుంది కదా. మనం పడిన శ్రమ కూడా మర్చిపోతామన్నమాట మొత్తం కంప్లీట్ అయ్యేసరికి. సో నాకేంటంటే ఈ వెంకటేశ్వర స్వామి ఫోటోలు అట్లా పూజలు చేసినప్పుడు ఫోటోలు వెనక ఇట్లాగా అందంగా ఉంటే బాగుంటుంది కదా అని ఒక థాట్ వచ్చిందనమాట. వచ్చిన వెంటనే ఇంకా మొదలుపెట్టాను. అయితే కంప్లీట్ అవ్వడానికి టైం పట్టిందిలేండి. అప్పుడప్పుడు కొంచెం కొంచెం చేసుకుంటూ వచ్చాను. ఒకేసారి కంటిన్యూగా కూర్చుని చేయలేను అందుకని చెప్పి ఇప్పుడైతే ఒక గోల్డ్ పేపర్ అయితే తీసుకుని నామాలకి పేస్ట్ చేసేసాను. ఇక లేస్ని అయితే శంకు కూడా అతికించేసాను. అండ్ ఇప్పుడు శంకుకి ఇట్లాగా వేలాడుతున్నట్లుగా ఉంటుందని చెప్పి పూసలు పేస్ట్ చేద్దామని చెప్పి పెన్నుతో అయితే గీసుకున్నానమాట. అండ్ ఇవన్నీ కూడా ఇంట్లో ఆల్రెడీ ఉన్నాయన్నమాట. అండ్ ఇప్పుడైతే ముత్యాలు లాంటివి తీసుకున్నాను అనమాట. హాఫ్ ముత్యాలు, ఫుల్ ముత్యం కాదు, రౌండ్. సో వాటినైతే ఈ గీతల దగ్గర పేస్ట్ చేసేసానమాట. అండ్ ఇంకా నామాల దగ్గర అయితే చిన్న చిన్న మిర్రర్స్ ఉన్నాయన్నమాట ఇంట్లో. ఆ మిర్రర్స్ని కూడా పేస్ట్ చేసేసాను. ఇవన్నీ కూడా ఇంట్లో ఆల్రెడీ ఉన్నాయన్నమాట. చిన్న చిన్న బీడ్స్, పూసలు అట్లాంటివి. ఇదిగోండి మిర్రర్స్ అయితే పేస్ట్ చేసేసాను. ఇంకా చుట్టూతా వచ్చేసి ఇంట్లో లేస్లు అయితే ఉన్నాయన్నమాట. లేస్లు I mean ఈ చీర అంచులు ఉంటాయి కదా, ఆ అంచుల్ని కట్ చేసి ఇట్లా చుట్టూతా పేస్ట్ చేశాను అనమాట. పైనేమో మెరూన్ అంచు, సైడ్స్ ఏమో గ్రీను, కిందేమో పర్పుల్ కలర్ది ఇలాగ పేస్ట్ చేశాను అనమాట. ఓవరాల్గా లుక్ అయితే ఇదనమాట. ఫైనల్గా ఇలా వచ్చింది. ఇంకా మధ్యలో ఈ గ్యాప్ ఎందుకు అంటే మనం ఫోటో పెడతాం కదా, దేవుడి ఫోటో పెట్టినప్పుడు లెఫ్ట్ సైడ్ చక్రం, రైట్ సైడ్ శంకు, అలాగే పైనేమో నామాలు ఉంటుంది అని నా ఉద్దేశం అనమాట. ఈ మధ్యలో ప్లేస్లోనేమో ఫోటో అనేది వచ్చేస్తుంది. ఏ పూజ చేసుకున్నా బ్యాక్ డ్రాప్ కింద ఇది యూస్ చేసుకోవచ్చు. అక్కడేమో ఫోటో ఉంటుంది, వినాయకుడి ఫోటో, వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి, శివుడి ఫోటో. ఎవరి పూజ చేస్తే ఆ ఫోటోను అలా ప్లేస్ చేసుకోవచ్చు అనమాట. మీకు ఇప్పుడు నేను చూపిస్తాను ఆ టేబుల్ మీద పెట్టి కూడా చూసేయండి. ఇదిగోండి క్లోజప్ షాట్లో కూడా ఒకసారి చూసేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ craft నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. చూసారు కదా, ఇలాగా బ్యాక్ డ్రాప్ తర్వాత దీన్ని అయితే ప్లేస్ చేశాను. అండ్ కింద పీఠం పెట్టుకుని పీఠం మీద మనము ఏ దేవుడు పూజ చేస్తామో అలా ఫోటో అయితే పెట్టుకోవచ్చు అనమాట. అండ్ పీఠం పెట్టి పీఠం లేకుండా కూడా చూపించాను కదా. Thanks for watching.